ఉద‌య‌గిరిలో స్థానిక జూనియర్ కాలేజీ ప్రాంగణంలో ఆడుదాం ఆంధ్రాపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జెడ్పీ సీఈఓ, మండల అధికారులు, ప్రజా ప్రతినిధులు పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు కాసేపు క్రీడలు ఆడి విద్యార్థుల్లో ఉత్సాహాన్ని నింపారు. అనంతరం ఆడుదాం ఆంధ్రాపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. జెడ్పీ సీఈఓ చిరంజీవి మాట్లాడుతూ యువతలో క్రీడా నైపుణ్యాన్ని నింపేందుకే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి ఆడుదాం ఆంధ్ర కార్యక్రమానికి శ్రీకారం చుట్టారన్నారు. ఈ కార్యక్రమం 26 నుంచి ప్రారంభమవుతుందన్నారు. ప్రతి ఒక్కరూ ఆడుదాం ఆంధ్రాలో పాల్గొని విజయవంతం చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో జెడ్పీ కోఆప్షన్ గాజుల తాజుద్దీన్, జిల్లా youth general secretary Gajula Faruddin, ZPTC Modi Ramanjaneyulu, జిల్లా సమన్వయకర్త సీఎం ఓబుల్రెడ్డి, మైనారిటీ నాయకుడు ఎస్తాని, ఎంపీడీఓ ఈశ్వరమ్మ, ఈఓఆర్డీ మల్లికార్జున, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఆంధ్ర అనే ప్రోగ్రాంకి శ్రీకారం చుట్టి ఒక చాలా మంచి వాతావరణాన్ని కల్పించడం జరిగింది. దాంట్లో భాగంగా మన ఉదయగిరి నియోజకవర్గం నుంచి లేకపోతే రాష్ట్రం మొత్తం మీద ఈ నెల 26వ తారీఖున నుంచి ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరుగుతుంది. దాంట్లో ప్రధానంగా 5 ఆటలకి మనం పోటీలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాంట్లో cricket, volleyball, kabaddi, kho kho and badminton ఈ 5 క్రీడల్లో సచివాలయం స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి దాకా ఈ పోటీలు నిర్వహించబడతాయి. అయితే ఇక్కడ ఏంటంటే సచివాలయం స్థాయిలో ఏ టీం అయితే పార్టిసిపేట్ చేస్తుందో అదే టీము రాష్ట్ర స్థాయి కూడా వెళ్తుంది. ఎందుకంటే ఎటువంటి మార్పులు చేర్పులు ఉండవు. ఉదాహరణకి 2-3 సచివాలయాలు కలిపి ఒక టీం చేసుకోవడం అట్లాంటిది ఏమి ఉండదు. అక్కడ ఏ సచివాలయంలో అయితే ఒక టీము గెలుస్తుందో అదే టీము రాష్ట్ర స్థాయికి కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. సో ఈ రోజు ఏంటంటే ఒక జనాలందరూ కూడా అవగాహన కల్పించే దానికోసం మన ఉదయగిరి కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్ అయినటువంటి ఉదయగిరిలో మన అందరు ప్రజాప్రతినిధులు అధికారుల సమక్షంలో జస్ట్ ఒక అవగాహన కార్యక్రమం కోసం ఇవన్నీ కూడా ఒక ఆటలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు అందరూ కూడా మన ప్రజాప్రతినిధులు కావచ్చు, అధికారులు అయితే కావచ్చు, అందరూ కూడా చాలా ఉత్సాహంగా పార్టిసిపేట్ చేశారు. ఇదే ఉత్సాహాన్ని రేపు సచివాలయం లెవెల్లోనూ, మండల స్థాయిలోనూ మరియు నియోజకవర్గ స్థాయిలో జరిగే క్రీడల్లో కూడా అందరూ కూడా ఉత్సాహంగా పాల్గొనాలా. ఇక్కడ ఆటలు అనేది గెలుపోవటం ప్రధానం కాదు, ఆటలో పార్టిసిపేట్ చేయడమే ప్రధానం. అది పార్టిసిపేట్ చేయాలా, క్రీడా స్ఫూర్తి కూడా అందరూ కూడా పెంపొందించుకొని ప్రతి ఒక్కరు కూడా ఆటతో పాటు అందరూ కూడా ఇక్కడ దాదాపు మనకి మన నెల్లూరు జిల్లాలో దాదాపు అన్ని మండలాల్లో కూడా మనకి చాలా ప్రతిష్టాత్మకంగా ఎంత కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ప్లేయర్స్ని రిజిస్టర్ చేయించుకోవడం జరిగింది. అదేవిధంగా ఆడియన్స్ కూడా చాలా మందిని కూడా రిజిస్టర్ చేశాం. వీళ్ళందరూ కూడా రేపు 26వ తారీఖున ప్రతి సచివాలయంలో కూడా జరుగుతాయి. అందరూ కూడా ఉత్సాహంగా పాల్గొనాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా క్రీడాకారులతో పాటు ప్రేక్షకులు కూడా వచ్చి చూస్తే వాళ్ళకు కూడా కాస్త ఉత్సాహంగా ఉంటుంది. మీరు చూస్తూ ఉన్నారు కదా, ఈ మధ్య జరిగిన వరల్డ్ కప్లో కావచ్చు, ఏ కప్లో అయినా కావచ్చు, అక్కడ ప్రేక్షకులందరూ కూడా వింటూ ఉంటే చూస్తూ ఉన్నారనుకోండి, ఈ క్రీడాకారులు కూడా చాలా ఉత్సాహంగా ఉంటుంది. ఇప్పుడు కూడా మన ప్రజాప్రతినిధులు అందరూ కూడా చాలా కాలం, బహుశా వీళ్ళందరూ కూడా చాలా కాలం అయింది ఆటలాడి, ఈరోజు అందరూ కూడా చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. వాళ్ళందరికీ ఆ ప్రజాప్రతినిధికి అధికారులందరూ కూడా ధన్యవాదాలు.
మీరు సీఈఓ గారు కార్లో డిగ్రీ కాలేజ్కి వెళ్ళాలి.
అదేవిధంగా పాత్రికేయులందరూ కూడా ప్రత్యేకంగా చెప్తున్నాం, అందరూ కూడా ఇదందరూ కూడా చాలా మందిలో అందరిలోకి తీసుకెళ్ళాలి.
సార్
ఇది ఈ ఆడుదాం ఆంధ్ర అందరిలోకి తీసుకెళ్ళి అందరూ కూడా ఉత్సాహంగా, ఎందుకంటే ఇంకోటి కూడా ఏంటంటే ఆ రోజు కూడా రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం ఉంటుంది.
సార్ సార్ మేడం గారిని అక్కడ తీసి
ఇప్పుడు దాకా అయితే రిజిస్ట్రేషన్ జరిగాయి, లేదు మేము ఈ రోజు కూడా ఆడతామంటే 6 స్పాట్లో కూడా రిజిస్ట్రేషన్ చేయించుకొని వాళ్ళు ఆడించేదానికి కూడా ప్రభుత్వం అవకాశం కల్పించింది.
జయ గారు మీరు బండి తెచ్చారు. సీఈఓ గారి కార్లో వెళ్ళిపోదాం. సీఈఓ గారి కార్లో మనం డిగ్రీ కాలేజ్ దాకా
కాబట్టి ఎవరైనా కూడా 15 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరూ, కనీసం 15 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరూ అయితే ఆ సచివాలయంలో వాళ్ళు నమోదు ఉండాలి, వాళ్ళకి మాత్రం అవకాశం కల్పించడం జరుగుతుంది.
బైక్ ఎవరున్నారు? బైక్ మూర్తి బండి తెచ్చావు,
సో అందరూ కూడా ఉత్సాహంగా పాల్గొనాలని మరొకసారి అందరినీ కోరుకుంటూ, అందరూ ప్రజాప్రతినిధులు కావచ్చు, అధికారులు కావచ్చు, ప్రజలు కావచ్చు, అందరూ కూడా ఈ క్రీడలకు సహకరించవలసిందిగా మరొకసారి కోరుకుంటున్నాం.
వెళ్దాం సార్. నడవటం అంటే కొంచెం దూరం కదా.
Thank you.
Nellore Chandana brothers లో 28వ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా 100% ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ 2వ తేదీ నుండి 8వ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో 1000 రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద 100 రూపాయల తగ్గింపు పొందండి. 2024 నవంబర్ 30వ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount. 1+1, 1+2 combo offers. 666 రూపాయలకే 3 tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to 50% తగ్గింపు. 666 రూపాయలకే 2 ప్లాజో సెట్స్. 499 రూపాయలకే 3 digital print kurtis. Kids wear pi Dhoom Dham offers. Twills brand pi up to 40% discount. Suitings and shirtings pi up to 39% discount. Chandana Brothers, Trunk Road.